నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో three B H K mega gated residential community project.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. మనం ఇప్పుడు ప్రజెంట్ ఈ ర- Amaravati లో జరుగుతున్న పనుల గురించి చూపించడం కోసం వచ్చాము. ఇక్కడ మనం ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ జిఐడి టవర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట, టవర్ ఫైవ్ దగ్గర. అలానే ఈ వీడియోలో ఈ ఐదు టవర్స్ సంబంధించినటువంటి ఇక్కడ స్టేటస్ ఎలా ఉంది, ఇక్కడ పనులు ఎంతవరకు అయినాయి అన్నది మీకు అయితే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనం ఇప్పుడు జిఐడి టవర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ టవర్ దగ్గర ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే ఈ బ్లాక్స్ కి సంబంధించినటువంటి నిర్మాణం పనులు అయితే చేస్తున్నారండి. అలానే టవర్ కి బ్యాక్ సైడ్ మీరే చూడొచ్చు, అంతా ఇసుకనైతే తీసుకొచ్చి లారీలో అక్కడ పోస్తున్నారన్నమాట. ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో చూడండి. ఈ సైడ్ అంతా పార్కింగ్ కోసం అని చెప్పి ఈ బ్లాక్స్ అయితే నిర్మిస్తున్నారు. ఇదంతా చూడండి, మనం ఈ వీడియో చేసి నాలుగు రోజులు అయితే అవుతుంది. అప్పటికి ఇప్పటికి ఇక్కడ చాలా మార్పు అయితే వచ్చిందనమాట. ఈ సైడ్ వాళ్ళు కూడా ఈ కాంక్రీట్ తో అయితే ఫిల్ చేస్తున్నారు. ఇటు సైడ్ అంతా సెట్ చేశారన్నమాట. అటువైపు నుంచి ఇక్కడ వరకు అయితే కంప్లీట్ చేశారండి. ఒక లెవెల్ వరకు అయితే కంప్లీట్ అయితే అయింది. ఈ టవర్ ఫైవ్ దగ్గర మీరు చూస్తున్నారు కదా, ఈ జిఐడి టవర్ ఈ డయాగ్రేటిక్ పద్ధతిలో అయితే ఈ దీని నిర్మాణం అయితే జరుగుతుంది. అలానే దీనికి సంబంధించినటువంటి పనుల కోసం అంతా అరేంజ్ చేస్తున్నారండి. ఈ ఐదు టవర్ల దగ్గర ఎలా ఉందో మీకైతే చూపిస్తాను వివరంగా. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎంతమంది కార్మికులు అయితే ఉండి పనులు అయితే చేస్తున్నారో. అలానే టవర్ దగ్గర కూడా చూడండి, భారీ మిషనరీ అయితే వస్తుందండి. ఇక్కడ చూసారు కదా ఎలా ఉందో, ఎంత లెవెల్గా అయితే పోస్తున్నారన్నమాట ఇసుక. ఈ టవర్ చుట్టూ ఇలా ఉందన్నమాట. ఇక ఈ టవర్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం అంతా రెడీ అయితే చేశారండి. ఇదిగోండి, ఈ వాల్కి సంబంధించి కూడా ఎలా ఉందో ఇక్కడ.
అంతకుముందు ఈ నీరు రావడం కారణం కూడా ఏంటంటే ఇక్కడ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి ఇక్కడ గట్టు అయితే ఉండేది. గట్టు తెగడం మూలాన ఏంటంటే అంతా ఇది వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడైతే చూసారు కదా, ఎంత వర్షం పడినా కానీ ఇంకా ఈ టవర్స్ వైపు అయితే నీరు అనేది నిలవదు, అసలు రావడానికి కూడా లేకుండా ఈ సైడ్ అంతా చూడండి భారీ బందోబస్తుగా అయితే ఈ వాల్ అయితే నిర్మిస్తున్నారు. అలానే ఇక్కడ అంతా హైట్ పెంచడం కోసం అని చెప్పి ఇసుక అయితే తీసుకొస్తున్నారు అనమాట. ఎలా ఉందో చూడండి. ఇక్కడ టవర్ దగ్గర కూడా చూసారు కదా, వర్కర్స్ అయితే ఉన్నారు. ఈ టవర్ ఫోర్ కూడా దగ్గర చూడొచ్చు ఎలా ఉందో ప్రాంతం అంతా. ఈ టవర్ ఫైవ్ వచ్చేసి ఎన్సిసి వాళ్ళు చేస్తున్నారు. ఈ టవర్ ఫోర్ టవర్ త్రీ వచ్చేసేమో ఎల్ఎన్టీ వారైతే చేస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఈ టవర్ త్రీ ఫోర్ దగ్గర అయితే ఈ వర్కర్స్ అయితే బాగా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ఎల్ఎన్టీ వాళ్ళే చేస్తున్నారు. అలానే ఇక్కడ టవర్ ఫైవ్ దగ్గర కూడా చూడండి ఎంతమంది అయితే వర్కర్స్ ఉన్నారు. ఇదిగోండి ఇప్పుడు మనం టవర్ త్రీ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఈ బ్లాక్స్ కోసం అని చెప్పి పిల్లర్లు అయితే పోసారు. అలానే ఇక్కడ వాల్ కోసం చూడండి, ఈ పరంజాలను మొన్న వచ్చినప్పుడు అయితే లేవు, ఆ చివరి వరకు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా సెట్ చేశారన్నమాట. ఎటు చూసినా కానీ కార్మికులే కనబడుతున్నారండి.
ఈ టవర్ త్రీ దగ్గర అయితే చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇక్కడైతే చాలామంది వర్కర్స్ అయితే ఉండి పనులు అయితే చేస్తున్నారండి. ఎప్పటికప్పుడు ఇక్కడ మార్పు అయితే వస్తుంది. దీనికి సంబంధించినటువంటి వర్క్స్ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఈ బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ అయితే ఈ బ్లాక్కి సంబంధించినటువంటి వర్క్ చేసే వాళ్ళు చేస్తున్నారు. అలానే ఇటు వైపు ఏమో ఈ వర్కర్స్ ఐరన్ బెంచ్ చేసే వాళ్ళు బెంచ్ చేస్తున్నారు. అలానే ఈ టవర్ దగ్గర వర్క్ చేసే వాళ్ళు అయితే ఇక్కడ ఈ పని అయితే చేస్తున్నారు అనమాట. ఎక్కడ కూడా పనులు ఆగకుండా అయితే ఇలా చేసుకుంటూ అయితే వెళ్తున్నారండి. చాలా మార్పు అయితే వస్తుందన్నమాట. ఇంకొక వారంలో దీనికి సంబంధించినటువంటి పనులు ఇంకా వేగం అయితే జరగచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇటువైపు అంతా మిషనరీ, భారీ మిషనరీ అయితే వచ్చింది. అలానే ఈ టవర్ ఫోర్ దగ్గర కూడా అయితే చూడండి, ఈ టవర్ ఫోర్ కూడా ఈ ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన సామాగ్రి కూడా అయితే తెచ్చుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఈ టవర్ టూ, టవర్ వన్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ పళ్ళు షాప్, ఈ పనులు వచ్చేసి షాపుజీ పళ్ళు వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ సైడ్ వాళ్ళకి సంబంధించినటువంటి పనులు అయితే జరుగుతున్నాయి. ఈ టవర్ చుట్టూరు కూడా మొత్తం ఈ పరంజాని అయితే సెట్ చేసి ఐరన్ తో బెంచ్ చేసుకొని చేస్తున్నారు. అంతా ఈ ఐరన్ చూసారు కదా, మొత్తం సెట్ చేసుకొని రెడీ అయితే చేస్తున్నారండి. అలానే ఇటు బ్లాక్స్ బ్యాక్ సైడ్ అయితే బ్లాక్స్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. అటు సైడ్ కూడా చూడండి, సైడ్ వాల్ కోసం అంతా రెడీ అయితే చేస్తున్నారు. ఈ టవర్ దగ్గర కూడా చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఉందో. అలానే కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మనం ఇప్పుడు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఈ టవర్ దగ్గర కూడా చూడండి, ఈ టవర్ టూ అన్నమాట.
ఎంత ఐరన్ ఎంత తీసుకొస్తున్నారు. అలానే టవర్ వన్ దగ్గర కూడా చూడండి, ఇక్కడ వన్ టూ దగ్గర కూడా పనులు అయితే ఈ విధంగా జరుగుతున్నాయండి. ఈ సైడ్ ఏమో ఈ బ్లాక్స్ పార్కింగ్ కోసం ఈ బ్లాక్స్ అయితే కడుతున్నారు. ఒకవైపు అయితే కంప్లీట్ అయింది, ఇటువైపునంతా రెడీ చేయడం కోసం చేస్తున్నారన్నమాట. అలానే అటు సైడ్ వాల్ కోసం ఐరన్ ని బెంచ్ చేసి అంతా రెడీ చేసుకుంటున్నారండి. ఈ ప్రాంతం అయితే చూసారు కదా, ఇక్కడ టవర్ వన్ టవర్ టూ దగ్గర కూడా ఏ విధంగా ఉందో. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.